దర్శిపట్టణంలో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలతో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా హాజరైన జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, వారి సతీమణి బూచేపల్లి నందినీలకు సోషల్ మీడియా కార్యకర్తలు ఘన స్వాగతం పలికి గజమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ సోషల్ మీడియా కార్యకర్తలంటే ప్రత్యర్థుల గుండెల్లో దూసుకు వెళ్లే బుల్లెట్లు లాంటి వాళ్ళని స్పష్టం చేశారు. ప్రతి సోషల్ మీడియా కార్యకర్త కష్టపడి పనిచేసి రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయానికి కృషి చేయాలని ఆకాంక్షించారు. అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొని బూచేపల్లికి అభినందనలు తెలిపారు.
నా మీద ప్రేమతో, నా మీద ఆప్యాయంతో మా శివన్న పిలిచాడని చెప్పేసి పరుగు పరుగున నా కోసం వచ్చి పార్టీ కోసం, జగన్మోహన్ గారి కోసం వచ్చేసిన ప్రతి ఒక్క తమ్ముడందరికీ మరి నమస్కారాలు. ఈరోజు చాలా మంది అడుగుతూ ఉంటారు, గ్రామంలో నాయకులకి ఏ విధంగా ఇంపార్టెన్స్ ఇస్తారో మాకు అదే విధంగా ఇంపార్టెన్స్ ఇస్తే ఇస్తే బాగుంటుందని చెప్పి అనుకుంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం తుపాకీలో ఉండే బుల్లెట్ లాంటి వాళ్ళు, బుల్లెట్ పేలాలు కానీ కనపడకూడదు. సో మీరు గ్రామంలో నాయకుల్లా ఉండాలనుకుంటారా, బుల్లెట్ లా ఉండాలని మీరే ఆలోచించండి. బుల్లెటా నాయకులా? సో నా మీరందరూ జగన్మోహన్ గారు నా బుల్లెట్లు అని చెప్పేసి మేము ఎప్పుడు ఎప్పుడు పేల్చాలంటే అప్పుడు పేలిస్తే ప్రతిపక్ష గుండెల్లో డైరెక్ట్గా బుల్లెట్ దిగుతుంది. అటువంటి నాయకులు, అటువంటి కార్యకర్తలు నిజంగా నా మీద ప్రేమతో నాకు గతంలో జగన్మోహన్ గారు మన పార్టీ నాయకులు, పార్టీ ప్రెసిడెంట్ గారు రెండు వేల పదకొండు నుంచి పార్టీలో పెట్టిన కాడి నుంచి ఎంతోమంది వివిధ కేడర్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడ కానీ పక్క స్టేట్లో కానీ పక్క రాష్ట్రాల్లో కూడా ఉన్న వాళ్ళు కూడా జగన్మోహన్ గారి మీద ఏ విధంగా ప్రేమతో అప్పుడు పనిచేశారో అంతకన్నా రెట్టింపు ఉత్సాహంతో ఈరోజు సోషల్ మీడియాలో దర్శి నియోజకవర్గం అంత క్రేజ్ కానీ మీరు చేసే పోస్టులు కానీ ఏ కాన్స్టిట్యున్సీలో లేదని నాకు ఎన్నో ప్రశంసలు ఇస్తున్నారు. అన్న, మీరు చేసే వీడియోలు కానీ, మీరు చేసే సాంగ్స్ కానీ, మీరు చేసే పోస్టులు కానీ ఎక్కడా చూడలేదన్న, చాలా అద్భుతంగా చేస్తున్నారు. మీ సోషల్ మీడియా వాళ్ళు చాలా గ్రేట్ అన్న అని చెప్పి చెప్తుంటే నేను మనసులో సంతోషపడతా ఉంటా, మా తమ్ముళ్ళు ఇంత బాగా సంతోషంగా బాగా ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసిన వాళ్ళు ఎవరు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ప్రతిఫలం ఆశించకుండా మీది ఒకటే ధ్యేయం, ఒకటే గమ్యం, మా శివన్నని గెలిపించుకోవాలి, మా శివన్న ఎమ్మెల్యే అయితే మేమందరం బాగుంటాము, ఈ నియోజకవర్గం బాగుంటుందని చెప్పి ఒకే ధ్యేయంతో జగన్మోహన్ గారు నాకు అవకాశం ఇచ్చిన కాడి నుంచి మీ అందరూ పరుగు పరుగున సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి బాగా పనిచేసినందుకు నిజంగా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇందాక గవర్నమెంట్ నుంచి కానీ మీ నుంచి సపోర్ట్ చేస్తున్నారు, మీకు మా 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 సైడ్ నుంచి మీకు ఏం రాలేదని చెప్పి అడుగుతున్నారు. నేను ఇప్పుడే హామీ ఇస్తున్నా, మీకు ఏం కావాలన్నా, మీకు ఏది కావాలన్నా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మీకు సహాయం చేయడం కోసం ఎప్పుడైనా రెడీగా ఉన్నాడు. మీరు అడగటమే ఆలస్యం, మీరు అడగటమే ఆలస్యం. ఇక్కడ వచ్చేసిన రెండు వందల మంది నా సేవకుల్లాగా, నా సైనికుల్లాగా పనిచేస్తున్నారు కాబట్టి మీకు ఎప్పుడైనా నా కుటుంబంలో ఏ ఇబ్బంది జరిగినా ఎట్లా ఫీల్ అవుతానో, మీ కుటుంబంలో ఇబ్బంది జరిగినా అదే విధంగా ఫీల్ అవుతానో. మీకు ఏ చిన్న అవసరం వచ్చినా నా బూచేపల్లి శివప్రసాద్ మా అన్న ఉన్నాడు, ఎప్పుడైనా తలుపు తట్టచ్చు, మెసేజ్ పంపించినా వాట్సాప్ పంపించినా సంతోషంగా ఉంటుంది. ఈ రెండు వందల మందిని ఇక్కడ వచ్చేసిన రెండు వందల మంది మిగిలిన అందరు కలిసి మనకు అఫీషియల్ టీంలో పార్టీ నుంచి ముప్పై మందినో అంతకన్నా ఎక్కువ మంది తీసుకోకూడదు అనుకున్నారు. కానీ ఈ బూచేపల్లి పార్టీకి, బూచేపల్లి కుటుంబానికి ఎంతమంది ఉన్నా మాకే ఇబ్బంది ఏం లేదు. రెండు వందల మంది అయినా మూడు వందల మంది అయినా హ్యాపీగా మేము చేస్తాం. పార్టీ నుంచి ఏ బెనిఫిట్స్ వస్తాయో అంతకన్నా ఎక్కువ బెనిఫిట్స్ బూచేపల్లి శివప్రసాద్ నుంచి మీకు ఎప్పుడు ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాను. మీరందరూ యాక్టివ్గా పనిచేయండి. గతంలో పనిచేసిన దానికన్నా ఇంకా యాక్టివ్గా పనిచేయండి. మిగిలిన ఫ్రెండ్స్ అంతా కోఆర్డినేట్ చేసుకొని బాగా యాక్టివ్ చేయండి. కానీ ఈ రెండు రోజుల నుంచి ఆ టీడీపీ అభ్యర్థి ప్రకటించి కానించి ఆ ఐటీడీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, సర్వే అని చెప్పేసి ఓవర్గా ఫేక్ అన్ని పెడతా ఉన్నారు. దాంట్లో మనం వెనకంజ ఉన్నట్టు అని కనిపిస్తా ఉంది. అవి చూసుకొని పార్టీ ఆఫీస్ గారి పై పెద్దలు చూసి ఈ సర్వే ఏంది తక్కువ ఉంది తక్కువ ఉంది అనుకుంటారు. ఆ టీంలో ఆ యూట్యూబ్ ఛానల్ కానీ మిగిలిన మహా అయితే మూడు వందల మంది ఉంటారు, నాలుగు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉంటారు. వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళు డబ్బులు కొట్టేసుకుంటారు. ఆ హైకమాండ్ వాళ్ళ ఐటీడీపీ వాళ్ళు కూడా ఎక్కువ మంది లింకులు పెట్టేసుకొని వాళ్ళు పోస్టులు కొట్టుకుంటా ఉన్నారు. దాన్ని కూడా మనం తిప్పి ఖండించి మనం కూడా ఎక్కువ దాన్ని మన వాళ్ళని ఓటింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతిదీ చిన్నది కూడా ఇంపార్టెంట్. ఇదంతా సర్క్యులేట్ చేస్తారు. ఆ టీడీపీ అభ్యర్థి ఆ సర్వే రిపోర్ట్ పెట్టుకుని అమ్మాయి ఫేస్బుక్లో ఇన్స్టాలో కూడా పెట్టేసుకుంది. ఇంత ఇంతవరకు ఇంతవరకు రాలేదు. సర్వేలో సర్వేలో బూచేపల్లి.